అంబేద్కర్ నమస్కారం మాస్టారు పిల్లలు ఈ ప్రశ్నకి నేను ఎవరు ఇస్తారు నేను చెప్తాను మాస్టారు భీమరావు ఆగిపో నువ్వు ఆ బెల్లాన్ని తాకితే దాని ఉన్న మా భోజనం మైలైపోతుంది నువ్వు కూర్చో నువ్వు వెళ్ళి రాయి భీమరావు జీవితంలో నువ్వు చాలా గొప్పవాడి అవుతావు భీమరావు

చాలా దాహంగా ఉంది తాగడానికి మంచి నీళ్ళు ఇస్తారా నేలాంటి వాళ్ళకి అదిగో ఆ ఊరికి నీళ్ళే వెళ్ళి తాగో మనుషుల్ని మనుషుల్లా చూడండి పశువుల్లా కాదు ఎవరికీ తలవంచకూడదు నీ చదువు నీ మార్గం కావాలి విజ్ఞానమే నీ ధనం కావాలి నీ వాళ్ళ కోసం నువ్వు ఒక దీపంలా నిలవాలి నీ కృషి పట్టుదల దీక్ష మన భారతానికి రాజ్యాంగం కావాలి ఇప్పటి నుంచి నీ ఇంటి పేరు నా ఇంటి పేరు అవ్వాలి అందరూ నిన్ను అంబేద్కర్ అని పిలవాలి సరేనా భీమ్రావు చాల తనని తక్కువగా చూసినా చదివే లోకంగా మార్చుకొని మెట్రిక్ సాధించాడు అదే సమయంలో పెద్దలు తన పెళ్లి కూడా చేశారు సాయాజీరావు గాయక్వాడ్ అనే మహారాజు సాయంతో విదేశాల్లో చదువు పూర్తి చేసి ఎన్నో గణితలు సాధించి తిరిగి వస్తారు బాబా సంవత్సరాలు గడిచినా ఈ ప్రజలు మారలేదు మా బ్రతుకులు మారలేదు ఎలాగైనా మా తలరాత్రులు మార్చే దేవుడివి నువ్వే కావాలి బాబా నా ప్రజల కోసం ఎంత కష్టమైనా పోరాడుతాను భారత రాజ్యాంగం యొక్క భూసాయుత కమిటీ అధ్యక్షుడిగా మిమ్మల్ని ఎన్నుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది ఇన్నేళ్లకి నా ప్రజలకి నా దేశానికి సేవ చేసే సమయం వచ్చింది భారత రాజ్యాంగాన్ని నిర్మించే అవకాశం నాకు దక్కింది దీనికోసం నా ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధంగా ఉన్నాను అంబేద్కర్ ఒక ప్రాంతానికో ఒక కులానికో ఒక మతానికో పరిమితం చేయలేము ఎందుకంటే ప్రతి భారతీయుడి గుండెపై చరగని ముద్ర వేసిన మహనీయుడు ఆయన అందరి కళలు కన్నది ఆయన కలం బడుగుల కోసం ధ్వనించింది ఆయన కళం భారతదేశంలో రాజ్యాంగం ఉన్నంతవరకు ఆయన మన మధ్య బతికే ఉంటాడు చరిత్రను మన ముందు అద్భుతంగా ప్రదర్శించినటువంటి నైన్త్ క్లాస్ టీమ్ కి గట్టిగా చెప్పట్లు కొట్టాం